దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది. దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది. విశాఖపట్నం నుంచి మా సాయన్ని తరిమేశారు. విశాఖపట్నం నుంచి మా సాయన్న అక్కడ చేసినటువంటి ఇటువంటి ఘనకార్యాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే ఆయన అక్కడి నుంచి తరివేసింది. ఈరోజు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఒక నెల క్రితం, రూపు ఢిల్లీలో ఒక మంచి టీం ఉంది, దాని పేరు డిబి టీం. డిబి టీం ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, అసలు ప్రజలకి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు అది నిజమే అన్నట్టుగా తయారు చేసి జనాల్ని మైమర్పిస్తారు, జనాల్ని మోసగిచ్చే దాంట్లో వాళ్ళు దిట్ట. అటువంటి టీం ఒకటి ఉంది, వారు మీతో మాట్లాడతారు, మాట్లాడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతారని చెప్పి నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు. అన్నా మాకు డిబితో డిబి టీంతో పనిలే, బీడీ టీంతో పనిలే, మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వారు చేసిన మంచి పనులు భవిష్యత్తులో వారు చేయాలనుకున్న ఆలోచనలే వాళ్ళని గెలిపిస్తాయని చెప్పి చెప్పా. ఒక్కసారి వాళ్ళు మాట్లాడతారంట, మాట్లాడమంటే సరే మాట్లాడమన్నాం. అంతా వారు ఇంగ్లీష్లో మాట్లాడారు. We are going to do like this thus అది ఇది అని మాకు అంత ఇంగ్లీష్ చదువుకోవాలని కట్ చేస్తే ఆ డీబీటీ మా సాయన కాడ చేరిందంట. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే ఈ డీబీ టీం మా సాయన కాడ చేరి ఉన్నారు. కోట్ల రూపాయల డబ్బులు వారికి చెల్లించి వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పేవే రాజేంద్రన్న, నా కోవర్టులు ఆడున్నారనే, నీ కోవర్టులు ఉన్నారో లేదో కానీ ప్రతి దగ్గర మాకు తెలిసిన విద్యే, మేము నేర్చుకున్న విద్యే అది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇదే డిబి టీం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ మీడియా మిత్రులందరూ వెరిఫై చేసుకోవచ్చు. దాని పేరు ఏదో డిజిటల్ బాక్స్ అనుకుంటే, డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ. ఈ డీబీ టీం అంతా దాదాపు వంద మంది పైచిలకు నెల్లూరులో వారికి ఒక కంప్లీట్ అపార్ట్మెంట్ ఇచ్చి వారంతా మా సాయన్న కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రజల్ని ప్రజల్ని పార్లమెంట్ పరిధిలో ప్రజల్ని మోసం చేసేదానికి, మాయ చేసేదానికి, ఇటువంటి క్రియేట్ చేసేదానికి నెల్లూరు నగరంలో పనిచేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాదా చెప్పమనండి, మాకు ఏ డీబీ టీము బీడీ టీము పనిచేయట్లేదు, మేము ప్రజల్ని నమ్ముకోనున్నాం, ప్రజల కోసం పనిచేసాం, భవిష్యత్తులో ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పి చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నా. మీరు ఎన్ని బీడీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని డీబీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని ఉన్నాయి లేనట్టు చూపించినా, ఎన్ని లేని ఉన్నట్టు చేసినా నెల్లూరు జిల్లా ప్రజానీకం రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు.
మరీ ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో చరిత్ర చూసుకుంటే విఘ్నులు అనేటి వారు నెల్లూరు జిల్లా ప్రజానికం. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎవరేమిటి, ఎవరు మంచివారు, ఎవరు అమ్ముడుపోయేవారు, ఎవరు అమ్ముడు పోతారు అన్నీ కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా తీర్పునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.